హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester vlogs. నేను మీ అజయ్ యాదవ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలనుకుంటున్నా. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మన వీడియోస్ అయితే రాకనైతే చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకంటే ఇక మనం ఇక కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల మనం అయితే వీడియోస్ అయితే తీయలేకపోతాను. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే మీరు చూసినారు కదా, మనకు అక్కడ నర్సంపేటలో యాక్సిడెంట్ యాక్సిడెంట్ కావడం వల్ల మనకు అప్పుడు కింద బండి నుంచి కింద పడ్డప్పుడు అయితే నేను ఏం పట్టించుకోలేదు, ఏం కాదు తీ గిదేమైతే తీ అని అనుకున్నా. తర్వాత మనకు ఒక వన్ వీక్ తర్వాతనైతే ఆ పడ్డ పడ్డప్పుడు మనకైతే పెద్దగా తెలియలేదు. తర్వాత మొత్తం తర్వాత ఇక పెయిన్స్ అనేటివి స్టార్ట్ అయినాయి. అందుకే ఇక మనం ఇంటికి వచ్చేసిన నేనైతే అప్పటి నుంచి. సో ఇంటికి వచ్చినాక ఇక ఒక one week one week two weeks అవుతుంది రెస్ట్ తీసుకుంటానా ఇంటికాడ. నా ఇప్పుడైతే ఇప్పుడైతే మంచి బాగానే ఉన్నా, బాగా కోల్డ్ అయిందన్నమాట. సో అందుకే వాయిస్ చేంజ్ అయింది. యాక్సిడెంట్ కావడం వల్ల మనం అయితే అప్పుడైతే నేనైతే పెద్దగా పట్టించుకోలేదు, గిదేమైతే తీ బండి మీద చిన్నగానే కింద పడ్డా కదా అనిపించింది. సో పైన దెబ్బలు మానిపోతాయి తీ అని నేనైతే నా పని మీద నేనే ఉన్నా. సో తర్వాతనైతే మనకైతే ఇక తర్వాతనైతే దాని ఎఫెక్ట్ అనేది చూపెట్టింది. అందుకే ఇక మనమైతే ఇంటికి వచ్చేసిన ఇంటికి వచ్చేసి ఒక టూ వీక్స్ అవుతుంది నేనైతే ఖాళీగానే ఉంటానా. ఈ బండి కాడికి అయితే మా అన్నయ్య వేయండు, మా అన్నయ్య ఉన్నారు ఇక డ్రైవర్ ఇట్లా వాళ్ళే చూసుకున్నారు. నేను బండి కాడికి అంత పోలేని సిచ్యువేషన్లో ఉన్నాను అనమాట, మొత్తం ఇంటికాడనే ఉన్నాను అన్నమాట. సో అందుకనే మన వీడియోస్ అనేవి అయితే నేను తీయలేదు, మనం ఇక రాలేకపోయినాయి. ప్రజెంట్ అయితే ఇంటికాడనే ఉన్నా. బండి కూడా పట్టుకొద్దామని అనుకున్నా, అక్కడికి పోయి ఎందుకు అని అనుకున్నా, లెక్కకు కూడా పోలే. మా అన్నయ్య లెక్క ఇట్లా మొత్తం అన్నీ వేసుకొని వచ్చిండు. అవన్నీ నేనేం అడగనే అడగలే, ఎన్ని గంటలు వచ్చింది, ఆడ ఎంత మెయింటెనెన్స్ అవన్నీ అయితే నేనేం అడగలే. ఖాళీగా సపరేట్గానే ఊరుకున్నా. ఇక మా వాళ్ళు అంతా చూసుకున్నారు. ఎందుకంటే మన సిచ్యువేషన్ మంచిగా లేనప్పుడు మనం ఏం చేయాలనుకున్నా కూడా చేయలేకపోతాం అన్నమాట. సో అందుకనే మన వీడియోస్ అనేటివి రాలేకపోతాయి. మీరైతే దయచేసి అయితే ఏమనుకోకండి. బండి అయితే వాషింగ్ ఇట్లా ఏం చేపించలేదు, మామూలుగానైతే అంత ఎట్లా ఉన్నా ఎట్లున్నా అట్లనే ఉన్నది. సో అది ముచ్చటనైతే ఇక మీరైతే ఏమనుకోకండి. అన్నీ మంచిగానే, మంచిగా ఫోన్ కొనుక్కున్నా, ఫోర్ వీల్ బండి అన్నీ చేయించుకున్నా, కానీ ఇట్లా ఇట్లా జరగడం వల్లనైతే మనం అయితే ఏం చేయలేకపోయాను. సో ఎవరైనా మన కెమెరామ్యాన్ ఇట్లా ఉన్నా కూడా, మనం బండి కాడ లేకున్నా కూడా వాళ్ళు వీడియోలు తీసి కవర్ చేసుకోవచ్చు. కానీ మనం ఇంకా అట్లా పెట్టలేదు, పెడదాం అనుకుంటాను. ఎందుకంటే మనం ఉన్నా లేకున్నా బండి వీడియోస్ కవర్ చేస్తాడు. సో ఇక ఇది. సో ఇంకొకటి ఏంటంటే mana bandi కరీంనగర్ తీసుకోవాలని ఒక షార్ట్ వీడియోలో చెప్పినా కదా. ఎందుకంటే మొన్న మనం ఇంటికి వచ్చినాక వెనక ట్రాక్టర్ తాకిచ్చిర్రు అన్నమాట. అది ఎట్లా తాకింది అనేది అయితే నేనైతే ఏం అనలేదు, ఎవరిని ఏమనలేదు. ఎందుకంటే ఆ ఏజెంటు ఏజెంట్ వాళ్ళ రిలేటివ్స్ అన్నమాట ట్రాక్టర్ తాకిచ్చింది. సో వాళ్ళతో గొడవ పెట్టు గొడవ పెట్టుకుంటే మనకేం వస్తుంది, వాళ్ళు ఇక మళ్ళా ఇబ్బంది చేస్తారని నేనైతే ఏమనలేదు. సో అది ఎట్లా జరిగింది అనేది అయితే నేనైతే ఏం అడగలేదు, తాకిందని చెప్పుడుతోనే నేనైతే సపరేట్గా ఉన్నాను. ఎందుకంటే ఎంత మంచిగా చూసుకున్నా కూడా ఎంతో మంచిగా చూసుకుందాం అనుకున్నా కానీ ఇక తర్వాత ఇక అట్లా జరిగిపోయింది. ఏం చేద్దాం, ఎవరిని అనలేము. ఎందుకంటే అక్కడ ఏజెంట్ వాళ్ళ రిలేటివ్సే ట్రాక్టర్ అయినా, ఇక వాళ్ళకు నడపత్తో నడపరాదో ఎట్లా జరిగిందని అని అంటే ఇక అన్నీ చెప్పిళ్ళు ఇట్లా ఇట్లా సంగతి. ఇక మా ఆయన కూడా ఫోన్ చేసి అడిగిన, అన్న నా తప్పేం లేదన్న అని, నా తప్పేం లేదు ట్రాక్టర్ డ్రైవర్ని అని అంటే, ఏజెంట్ అన్నకు ఫోన్ చేస్తే మా ఉందే తప్పట్నే, ఇక మీ ఉందేం తప్పలేదు ఇక అని చెప్పుడుతో నేనే సైలెంట్గానే ఉన్నా. ఎందుకంటే ఎవరిది తప్పైనా మనం ఏమనలేము. ఎందుకంటే పొరుగురుకు పోయి వాళ్ళతో లొల్లి పెట్టుకుంటే మనకేం రాదు. ఎందుకంటే అక్కడ డబ్బుల విషయంలో దబ్బున ఏదన్నా ఒకడ ఏందో ఒకడ ఇక అంత బాగా ఇబ్బంది చేస్తారని నేనైతే ఎవ్వరిని ఏమనలేదు. సో చూద్దాం ఇక ఇక ఇక్కడ మనకైతే ఇంటికాడనైతే చిన్న చిన్న పనులు ఏం లేదు, చిన్న చిన్న పనులు కూడా కొట్టుకుంటే మనం ఈ బండి తీసుకొని కరీంనగర్ వాషింగ్ చేయించి ఫస్ట్ కరీంనగర్ పోయి ఈ డెంటింగ్ కొంచెం లైట్గా ఒక వన్ సైడ్కి ఇట్లా అవుతుంది చూపెడతా, లైట్గా కొంచెం ఇట్లా టచ్ అయింది. ఇక అది మామూలు కామన్, ఇక హార్వెస్టర్ అన్నప్పుడు కామన్, కానీ కొంచెం ఏంటంటే బండి లుకింగ్ అనేది పోతుంది అన్నమాట. అది ఎంతో మంచిగా చూసుకుందాం అనుకున్నా, మరక కూడా పడద్దు అని అంత మేము కేర్ఫుల్గా చూసుకుందాం అనుకున్నా. సో మనం లేని సిచ్యువేషన్లో ఇట్లా జరిగింది. సో ఈ కరీంనగర్ తీసుకుపోయి అదంతా చేయించుకొని ఇక బండి ట్యాక్సీ కట్టాలి, ఇన్సూరెన్స్ అయిపోతుంది, ట్యాక్స్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఈఎంఐలు రెండు, ట్రాక్టర్ ఈఎంఐ, బండి ఈ హార్వెస్టర్ ఈఎంఐ రెండు ఒక్కసారి వచ్చే వరకు మనం కోసిన డబ్బులు కూడా ఎవరు ఇవ్వకపోయే వరకు దానివల్ల కూడా బాగా ఇబ్బంది అయిందనమాట. బయట తీసుకొచ్చుడు, అటు సైడ్ గీటు సైడ్ అంతా. అందుకనే ఈ వన్ ఈ టూ వీక్స్ అనేటివి మన వీడియోలు అనేటివి పెట్టలేకపోయినాం. సో ఇక రాండి చూద్దాం ఇక ఎట్లా జరిగిందా. చూస్తారు కదా, ఇట్లా ఇట్లా మంచిగా పడుతుంది లైట్గా ఇక్కడ ఉన్నది కదా, ఇది అనేది కొంచెం ఇట్లా వంగి ఇట్లా అయింది. జరిగిందని తెలుసుడుతోనే యాక్చువల్గా వాస్తవంగా ఫోటోలు పెట్టినాక నాకు మస్తు బాగా అనిపించింది. ఎందుకంటే మనం కొత్త బండి ఎంతో మంచిగా చూసుకుందాం అని ఎంతో మంచిగా చూసుకుంటాను, మంచి మెయింటెనెన్స్ చేస్తాను, మనకి ఎలాంటి ఇబ్బంది పెడతలేదు. ఇంతవరకు కూడా మనం ఖాళీ గ్రీస్ కొట్టి డీజిల్ పోసుకున్నాం అంతే, ఆయిల్ వేసుకుంటా. నాకు చిన్న రిపేర్ కూడా పోలే, బ్లేడ్లు కూడా ఇంతవరకు ఒక బ్లేడ్ కూడా పోలే. అంత కేర్ఫుల్గా అంత మంచి అంత మంచి మెయింటెనెన్స్ చేసినా కూడా ఇట్లా జరగడం వల్ల నాకైతే కొంచెం ఇక డిసప్పాయింటెడ్ అయిపోయాను. ఎందుకంటే ఎందుకంటే బండికి ఏంటంటే హార్వెస్టర్కి ఏంటంటే మెయిన్ ఇదే, ఇది ఏమన్నా డ్యామేజ్ అయిందనుకో అసలు నువ్వు ఎంత కొత్త బండి అయినా ఇక అది వేస్ట్ అన్నమాట. లుకింగ్ ఉండదు, ఏముండదు. ఇక మంచిన్నారు కదా, అంత దుమ్ము ఘోరంగా ఉన్నది.
మంచిగా.
వాషింగ్ చేపితే తెల్లగా ఉంటుంది.
ఈ బైక్ ఛానల్ కూడా ఇప్పలే, ఎందుకంటే ఇక ఆయన ఇంటికి వెళ్ళిపోయిండు వచ్చిన రోజే. అంత ఎక్కడి మట్టి అక్కడనే ఉన్నది. ఈ ఫ్యాన్ కూడా ఫ్రేమ్ ఇప్పాలి, ఫ్రేమ్ ఇప్పి కొంచెం దాన్ని ఎంత కింద అంటే దాన్ని కిందికి కొట్టాలి, అంత అంత బెండ్ అయింది అన్నమాట. ఒడ్డుకు తాకిచ్చారు. అది లైక్ కామన్, ఇక ఫ్యాన్ తాకుతూనే ఉంటుంది. ఎక్కడ మట్టి అక్కనే ఉన్నది, ఆయిల్ అంత ఘోరంగా ఉన్నది. నేను ఆనంగా అటే కరీ నర్సంపేట నుండి కరీంనగర్కి తీసుకోదాం అనుకున్న బండిని. ఇక మనం మంచి మనం లేనిది వాళ్ళు తీసుకోపోతే ఎట్లుంటుంది? మనం అక్కడ ఉండి పని చేయించుకోవాలి. ఇంత కూడా దాన్ని అసలు ఏర్పడకుండా తీపించుకొని రావాలి దాన్ని. అంత ఇంకేం డ్యామేజ్ అయితే కాలేదు, మట్టి ఎక్కడిదక్కడనే ఉన్నది. మట్టి ఏడు దాన్నే ఉన్నది, అంత దుమ్ము. అయితే ఈ దుమ్ము ఇంతగానం ఎందుకు వచ్చిందంటే లాస్ట్ మూమెంట్లో వర్షాలు కొట్టి మొత్తం చీకిపోయినాయి అన్నమాట వరలు. ఆ చీకిపోయిన వరలు పోయడం వల్ల మొత్తం అవి పొలాలు ఆరలేదు. ఇక ఆరకపోవడం వల్ల ఇక ఘోరంగా వెళ్ళింది అనమాట డస్ట్ అనేది. చూస్తున్నారు కదా, పుల్లలు అయితే గింత కూడా ఒక్కటి కూడా దాన్ని అసలు ఉండదు, రిమార్క్ ఉండదు. ఇక్కడ ఇది దాకిచ్చిండు, ఇది పడతలేదు, దీన్ని స్టేట్ కొట్టిపియాలి. చిన్న చిన్నవి తాకుతూనే ఉంటాయి కామన్, ఇక మనం సరిదిద్దుకోవాలి వాటిని. ఇది చూడు దుమ్ము ఎట్లున్నదో. ఇంకొకటి ఏంటంటే మన బండిది ఆయిల్ సీల్ పోయిందనమాట, ఎక్సెల్ది. చూస్తున్నారు కదా అంత ఆయిల్ ఎట్లా కారిందో, అంత గలీజ్గా అయిపోయింది. అంత దుమ్ము పడి ఆయిల్ పోయిన దుమ్ము పడి అంత నల్లగా అయిపోయింది. అందుకనే అక్కడ చూస్తున్నారు కదా, అది ఒకటి క్యాన్ పెట్టినా ఈ ఆయిల్ కారకుండా, అయినా కూడా అంత ఆడింత ఆడింత అంత గలీజ్గా కారుతుంది. సో ఇక మెకానిక్ని రమ్మన్నా. ఫస్ట్ అయితే ఇదైతే చేయించుకున్నాకనే మనమైతే పట్టుకపోవాలి. ఎందుకంటే ఇది రోడ్ జర్నీ చేస్తే ఇంకెక్కువ ప్రెషర్ అయితే, అంటే ఎక్కువ గేర్లు అనేది స్పీడ్గా తిరుగుతాయి కాబట్టి ఇంకెక్కువ ఆయిల్ అనేది అంతా పోవడం జరుగుతుంది. సో అందుకనే ఇక్కడనైతే ఫస్ట్ అయితే ఫస్ట్ ఇక్కడ ఈ ఆయిల్ సీల్ వేసుకున్నాకనే మనం అయితే బండి అనేది కరీంనగర్ తీసుకోవాలి. ఎందుకంటే అంత లాంగ్ పోతే ఏంటంటే ఇంకా గో ఇంకా ప్రెషర్ ఎక్కువ ఉండి అంత ఆయిల్ అనేది పో పోతుంది అన్నమాట. సో ఇదే అన్నమాట. ఇక ఇంకేం లేదు, అంత ఘోరంగా అయితే చిన్న చిన్నగానైతే ఇక అంత డీజిల్ అంటే అంత ఇది ఆడింత ఆడింతనైతే అంత డీజిల్ పోయి అంత దుమ్ము పడి గింత కూడా మనం ఏం ముట్టుకోలేదు బండిని అయితే. ఎట్లున్నదో ఫీల్డ్ మీద ఎట్లున్నదో అట్లనే ఉన్నది. మనం ఈ సంవత్సరం అయితే పెద్దగానైతే ఏ దండలు కట్టలే, ఏది కట్టలే. ఎంత మనం అయితే అన్నీ మొత్తం క్లీన్ చేయించినాక మంచిగానైతే దాన్ని అయితే మొత్తం చేపియాలి. అంతా చేయించినాక పక్కకు పెడతావా అన్న, లేకుంటే యాసింగ్ కోతలకు అంటే యాసింగ్ కోతల దాకా ఆగుతావా, లేకుంటే ఏదైనా బయటికి పోతావా అంటే మీకు తెలుసు కదా, నేను ఎప్పుడైనా ఆంధ్రాకు పోయేది అన్నమాట. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా డిసెంబర్లోనే పోయేది ఆంధ్రకు. సో అటు ఇక ఈ ఫోర్ వీలర్ వేసుకొని అంత లాంగ్ ఏం పోవాలి అని అయితే మనం అయితే ఆలోచించి, మళ్ళీ ఒకటి ఏంటంటే మనకు నర్సంపేట ఫీల్డ్ ఉండడం వల్ల ఇక్కడనే ఆగిపోయినాం. సో ఇక లేకుంటే అటు అంటే నంద్యాల సైడ్ పోయేది ఉండే. ఎప్పుడు మేము బండి తీసుకున్న కాంచి ఆ టూ వీలర్ బండి ఉన్నప్పుడే పోయేది. సో మీరు చూసే ఉంటారు వీడియోలు అయితే. ఇక ఇప్పుడైతే పోలేదు, ఎందుకంటే ఈయనే ఫీల్డ్ ఉన్నాయి కదా, అంత దూరం పోయి ఏం పోయాలని అయితే అంత. ఎందుకంటే ఈ ఫోర్ వీల్ ఏంటంటే రోడ్డు మీద ఎక్కువ రోడ్డు మీద పోతే జర్నీ అయితే ఏంటంటే గేర్లు అనేది ఆ ఎక్సెల్ అనేది ఎక్సెల్ మీద వెయిట్ పడి తొందరగా ఎక్సెల్ అనేది తొందరగా రిపేర్కి వస్తుంది అనమాట. సో ఈసారి అయినా ఏంటంటే ఇటు ఇటు నాయుడుపేట సైడు మన నాయుడుపేట సైడ్ పోదామని అయితే మేమైతే అనుకుంటానా. ఇదంతా బండి రిపేరీ వాషింగ్ అంతా మొత్తం వేయించినాక సంక్రాంతి పండుగ ముందా లేకుంటే సంక్రాంతి పండుగ తర్వాతన అయితే పోదామని అయితే ఆలోచన అయితే ఉన్నాం. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరైతే నాకు కింద కామెంట్ చేయండి. సో ఇది మన కాడ జరిగిన సిచ్యువేషను. ప్రజెంట్ అయితే మన హెల్త్ అయితే ఇప్పుడిప్పుడే కోలుకుంటానా, ఎందుకంటే లోపల లోపల దెబ్బలు అనేటివి మనకు తర్వాతే తెలిసింది. మనం ఏదో పని చేయాలి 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 చేయాలని అయితే పని మీద మనం ఉంటే అది అనేది తర్వాత మనకు ఎఫెక్ట్ చూపించింది. ఈ బండ్లు ఈ ఈఎంఐలు కట్టుకొని ఈ ఇన్సూరెన్స్ ఇవన్నీ కట్టుకొని నిమ్మలంగా పోతే మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఆడికి పోయినాక బండి కిస్తీ కట్టాలని మళ్ళీ ఇంటికి వచ్చుడు, ఇక మళ్ళీ ఇక ఏదో ఇటు వచ్చిన ఇక్కడ పనులు మొత్తం కంప్లీట్ చేసుకొని అక్కడికి పోవాలి. ఎందుకంటే ఆడికి పోయినాక మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది, మళ్ళీ అక్కడ నుంచి బండి ఇచ్చి పెట్టుకొని వచ్చుడు, ఇదంతా లేని తలకాయ నొప్పి అవుతుంది. సో ఇదే అన్నమాట. ఇక ప్రజెంట్ అయితే ఇంటికాడనే ఉన్నది బండి. అందరు ఎక్కడ నడుస్తుందని అయితే మీరైతే అడుగుతారు కదా చాలామంది. సో ఇంటికాడనే ఉన్నది. ఇక ఇట్లా జరగడం వల్ల చక్కగా అయితే ఇంటికాడనే తీసుకొచ్చి ఇక పెట్టినాం.
ఈ గేర్ ఆ gear oil seal gear అంటే ఎక్సెల్ ఆయిల్ సీల్ వేసుకొని అయితే కరీంనగర్ తీసుకుపోయి అది కూడా వీడియో అయితే ఉంటుంది. తీసుకుపోయి ఎంత మొత్తం ఎంత డెంటింగ్ తీపిచ్చి ఇక మంచిగా మంచిగా రేడియం ఇట్లా కొట్టిద్దామని అయితే అనుకుంటాను మంచిగా. ఎందుకంటే ఇక ఏంటంటే మంచిగా రేడియం కొట్టితే ఏంటంటే ఇక అది లుక్ మంచిగా ఉంటుంది అన్నమాట. మనం బండి పాత బండి కూడా అట్లనే కొట్టించిన. సో ఇక ఇదే ఇవన్నీ మిస్ కాకుండా కూడా అన్ని వీడియోలు అయితే వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. మనం అయితే సీజన్లో కూడా కొన్ని పెట్టలేకపోయినాం, ఎందుకంటే స్టార్టింగ్లో అట్లా జరిగింది, మధ్యలో ఇట్లా జరిగింది. సో అందుకే మనం అయితే వీడియోలు అయితే తీయలేదు. ఓకే, ఏమనుకోకండి. ఇప్పుడు మనం అయితే ముందు ముందు మళ్ళీ బయటికి అంటే లాంగ్ ట్రిప్ ఎత్తాం కదా, ఆంధ్రాకు పోతాం, ఆంధ్రాకు పోదాం అనుకుంటున్నాం కాబట్టి ఇక అక్కడ ఎట్లుంటుంది అవన్నీ అయితే లొకేషన్లు అయితే మీకైతే కంపల్సరీ అయితే ఎప్పటికప్పుడైతే వీడియో అయితే పెడతా. సో అవైతే మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఏమనుకో అందరూ అనుకుంటారు కదా, అబ్బో ఇంత లేట్ చేస్తాను ఇంత లేట్ చేస్తాను అయితే అందరూ అయితే అనుకుంటారు. ఎందుకంటే నాకు కూడా అనిపిస్తుంది, ఎందుకంటే ఇక అట్లా ఇట్లా జరగడం వల్ల ఇక మనం ఏం చేయలేకపోతాను. ఓకే, ఈ నెక్స్ట్ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటానా.
ఫ్రెండ్స్, వీడియోలో కలుద్దాం.
ఇక సోది అనిపించచ్చు మీకైతే, ఎందుకంటే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ అయితే మీకైతే చెప్పిన మనకి మన సిచ్యువేషన్ అనేది ఎందుకు వీడియోస్ ఎందుకు రాలేదనేది అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ నెక్స్ట్ వీడియో అనేది ఏంటంటే మీరైతే నన్ను ఒక అంటే అడగ డౌట్ అంటే మీకు డౌట్ మొత్తం క్లియర్ చేస్తా, కామెంట్ చేయండి మీకు ఏం డౌట్స్ ఉన్నాయో. అందరికీ అన్నీ చదువుకుంటా దాన్ని ఆడ అందరినీ అయితే అన్ని డౌట్స్ అయితే క్లియర్ చేస్తా. సో ఇదే ఫ్రెండ్స్ ఇక జరిగిన విషయం అయితే. ప్రజెంట్ అయితే ఇంటికానే ఖాళీగా ఉన్నా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.